కూడా ఈ స్నాచింగ్ చేయడం జరిగింది. ఈ టీమ్స్ ని, ఈ అక్యూజ్డ్ పర్సన్స్ ని మరియు గుండాల పోలీస్ వారు జాయింట్ ఆపరేషన్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ వీరి వద్ద నుంచి సుమారు రెండు ఆర్నమెంట్స్ కూడా ఇంటాక్ట్ గా మనకి ఈ రెండు చైన్ స్నాచింగ్ వాళ్ళు దొంగతనం చేసిన ఏమో చైన్స్ చైన్ కూడా మనకు దొరికింది. అండ్ ఆల్సో బైక్ కూడా మనకి రికవరీ ఆపరేషన్ లో సో ఎక్సలెంట్ వర్క్ చేసి వీళ్ళ వెహికల్ ని కంటిన్యూస్ గా సీసీ కెమెరా ట్రాక్ చేసుకుంటా సుమారు almost five six days track చేస్తూ మన ఏరియాలో మళ్ళీ ఈరోజు వాళ్ళు అటెంప్ట్ చేయడానికి మన ఏరియా పరిధిలో వస్తే వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. సో ఇంత మంచి వర్క్ చేసిన సిసిఎస్ టీమ్స్, యాదగిరి యాదగిరిగుట్ట డివిజన్ పోలీస్ వారికి కూడా సిపి గారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అండ్ వీళ్ళని ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీ కోసం పంపిస్తున్నాము. అండ్ ఫర్దర్ గా పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకేమైనా వాళ్ళు వేరే ఆఫీస్ ఏమైనా పాల్పడ్డారా అని తెలుసుకుంటాము. అయితే కనిపించట్లేదు, బట్ పోలీస్ కస్టడీ ఉన్నాక we have to ascertain ఇంకేమన్నా వేరే ఆఫెన్సెస్ లో ఉన్నారా లేదా అనేది మనం కనిపెట్టవచ్చు. సో ప్ర
ఓన్ ఓన్ బ్రదర్స్ సార్
ఓన్ బ్రదర్స్ ఇద్దరు వాళ్ళు,
ప్రభాకర్ అని ఉంది, సన్ ఆఫ్ ఇద్దరు
son of Prabhakar, yes, own brothers. And public కూడా ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, ఈ నెంబర్ ప్లేట్ లేని బండ్లు అండ్ ఫేక్ నెంబర్ ప్లేట్స్ తోటి కూడా తిరుగుతున్నారంటే అఫెన్సెస్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో వారు కూడా వాళ్ళ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా నెంబర్ ప్లేట్ లేని బండ్లు కానీ లేకపోతే ఫేక్ నెంబర్ ప్లేట్స్ ఉన్నట్టు మీకు అనుమానం వస్తే మీరు ఇమ్మీడియట్ గా రిపోర్ట్ చేయాలి. ఇదే కాకుండా మీకు చలాన్స్ వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది ఫేక్ నెంబర్ ప్లేట్ ఉందా అని. కొన్ని వేరే బండ్ల ఉన్న చలాన్లో మనకు ఫొటోస్ వస్తాయి, అటువంటివి కూడా మీకు నోటీస్ వచ్చినా కూడా ఇమీడియట్ గా రిపోర్ట్ చేయండి. దాని మీద మేము కంపల్సరీగా యాక్షన్ తీసుకుంటాం అండ్ ఆ వెహికల్ని పట్టుకుంటాం.
నెగిటివ్ ప్లేస్ ఎక్కడ?
జీడిమెట్లలో ఉంటుంది,
వీళ్ళది
జనగావ్ డిస్టిక్, దేవర దేవరపల్లి జన జనగావ్ డిస్టిక్ ఇది.
దేవరపల్లి
ఇద్దరు
సీతారాంపురం దేవరపల్లి.
ఇద్దరు కూడా అన్నదమ్ములే కదా? వీళ్ళు ఎడ్యుకేషన్ హిస్టరీ ఏమన్నా?
ఎడ్యుకేషన్ హిస్టరీ ఇంటర్ డిస్కంటిన్యూ వాళ్ళు.
ఇలా గతంలో ఎక్కడన్నా
గతంలో వీళ్ళది క్రైమ్ హిస్టరీ లేదు, బట్ టైం తక్కువ ఉంది కాబట్టి ఓన్లీ వాళ్ళది ఈ రూరల్ ఒకటే వాళ్ళు చెప్పారు. బట్ మేము చేసింది అనేది మన police custody two three days మనకు దొరికితే ఇంటరాగేషన్ తెలుస్తుంది. సో ఈ ప్రాపర్టీస్ మనము రికవరీ చేసినాం.
రివార్డ్స్ ముగ్గురికి రివార్డ్స్
ఒకసారి కానిస్టేబుల్ నేను తీసుకెళ్ళిపోండి.
వాళ్ళని తీసుకెళ్ళి
ఒక్క నిమిషం.
ఇప్పుడు దాదాపు కంప్లీట్ అయిపోయినాయి కదా సార్. ఇప్పుడు సేమ్ కంప్లీట్ కదా
స్నాచింగ్స్ అన్ని కూడా ఒక స్నాచింగ్ మనకు పెండింగ్, అది కూడా భువనగిరి రూరల్లోనే.
పెండింగ్.
రూరల్ ఇంకోటి వస్తుంది కొత్తగా.
ఇంకోటి అడ్వాన్స్
అవును, రెండు రెండు కూడా భువనగిరి రూరల్లోనే అవుతాయి, దొరుకుతాయి.
ఇది ఎందుకు సార్ మొత్తం భువనగిరి మీదనే బాగా
సో ఒకటి ఏంటంటే ఇప్పుడు కెమెరాస్ కూడా ఇప్పుడు వీళ్ళు దొరకడానికి కూడా కెమెరాసే కారణం. వాళ్ళు కూడా కెమెరాస్ ఒక వన్ మంత్ బ్యాకే పెట్టినారు కెమెరాస్ ఒక ఇంటి వాళ్ళు. సో ఎవరైతే అఫోర్డ్ చేసుకుంటారో అందరు కెమెరాస్ పెట్టుకుంటే ఏంటంటే చాలా హెల్ప్ అవుతుంది. సో అఫెన్సెస్ ని మనం ఆపాలంటే దాన్ని డిటెక్ట్ చేయాలి అంతే. మన సొసైటీలో డిఫరెన్సెస్ కి క్రైమ్ అనేది పెరుగుతుంది,
మళ్ళీ ఇంకోటి చాలా కెమెరాలు పెట్టింది కదా సార్, అవన్నీ ఇప్పుడు మొత్తం చాలా దగ్గర కెమెరాలు అన్ని తీసేసి
డిఫంక్ట్ అని చాలా వరకు డిఫంక్ట్ అవుతున్నాయి. సో చాలా వరకు ఏమవుతుందంటే ఇది వైర్లు తెగిపోవడము, మళ్ళీ హార్ష్ క్లైమేట్కి ఏదైనా అవ్వడం లాంటివి జరుగుతున్నాయి. బట్ మనం ఎప్పటికప్పుడు కంటిన్యూస్ గా చేసుకోవాలి. కానీ దానికి బెస్ట్ సొల్యూషన్ అంటే మీ ఇంట్లో ఉందనుకో కెమెరా, అది దానికి మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, అది పాడవదు. వైరింగ్ కూడా మీ ఇంట్లో ఉంటాయి కాబట్టి మనం బయట పెట్టే కెమెరాస్కి మెయింటెనెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎవరైతే అఫోర్డ్ చేస్తారో ఖచ్చితంగా ఒక రెండు కెమెరాలు మీ ఇంటికి, మీ ఇంటి వైపు పాయింట్ చేస్తూ ఒకటి, బయట ఒకటి కెమెరాలు పెడితే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. అండ్ దీనికి సంబంధించి ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్స్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కెమెరాస్ ఈ టెంపుల్స్లలో, చర్చెస్లో, మసీదుల్లో అండ్ పెద్ద పెద్ద షాపింగ్ మాల్లలో అండ్ షాప్స్లలో అయితే వంద మంది కన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఉందో వాళ్ళందరూ కెమెరాస్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఒక యాక్ట్, పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ లో కూడా ఇది ఇందులో ఆ ప్రొవిజన్ ఉంది. సో వాళ్ళు పెట్టుకోకపోతే మేము నోటీస్ ఇవ్వచ్చు. దాని అకార్డింగ్ గా చాలా ఎస్టాబ్లిష్మెంట్ నోటీస్ ఇచ్చినాము, అందులో చాలా ఉంది, వాళ్ళకు కూడా టైం ఇచ్చినాము, వాళ్ళు పెట్టుకుంటారు. కానీ పబ్లిక్స్ నుంచి ఇనిషియేషన్ వస్తే మనకి అవుట్కమ్ బాగా వస్తుంది, మెయింటెనెన్స్ కూడా తక్కువ అవుతుంది. ఒకవేళ మీకు మూడు వేల కూడా కెమెరా పెట్టుకోవచ్చు మీ మొబైల్ పెట్టుకుంటే, దానికి హార్డ్ డిస్క్ అవసరమే లేదు.
మెమరీ
సింగిల్ కెమెరా అది రెండు వేల రూపాయలు దొరుకుతుంది. పెట్టుకుంటే కూడా మనకు మంచి బాగుంటుంది. ఒకటేంటంటే కనెక్టెడ్ మొబైల్కి ఉంటుంది, అదన్నా మనకి హెల్ప్ అవుతుంది. ఏదైనా సరే మీరు ఎంత తక్కువ ధరలైనా పెట్టుకోండి, కానీ కెమెరా పెట్టుకుంటే ఏంటంటే హెల్ప్ అవుతుంది మనకి.
మొన్న నల్లగొండ చౌరస్తా మీద యాక్సిడెంట్ నడుచుకుంటూ వెళ్తుంది మా రిలేటివ్. ఆ నెంబర్ నెంబర్ ప్లేట్ లేదు, ఏం లేదు. ముందర నెంబర్ ప్లేట్ విరిగిపోయింది, యాక్సిడెంట్ చేసింది. ఆ పరిస్థితి ఘోరం, ఎవరు లేరు.
ఎవరు లేదు. అవును
ఫైనాన్షియల్గా ఏంటంటే ఇప్పటికే సిక్స్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ అయినాయి.
అవును.
వీళ్ళ అర్బన్ కాలనీ వాళ్ళది, గ్లామర్ బైక్. ఇప్పుడు హాస్పిటల్లో బేర్ చేయలేని పరిస్థితి. వాళ్ళ మీద కేసు పెడితే రూపాయి ఇచ్చేది లేదు. ఆ వ్యక్తి దొరికింది కాబట్టి.
ఇది సిటీ కన్నా ఎక్కువ ఉంది కాస్ట్, కానీ మనుషుల జీవన స్థితి ఇంకేంటంటే రూరల్ లిమిట్స్ లానే ఉంది.
ఇప్పుడు చైన్ స్నాచింగ్ చాలా, అంటే ఇది ఒక వెరైటీగా ఉంది.
ఎస్ఐ రమ్మని.
ఎందుకంటే నెంబర్ లేకుండా ట్రేస్ అవుట్ చేయడం చాలా.
అవును, ఇది.